హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి most requested video, one of the మన Subscriber అనమాట. ఎడిటింగ్, YouTube thumbnail editing అనేది ఎలా చేస్తున్నారని. సో ఆల్రెడీ నేను ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి ఒక బ్యాక్గ్రౌండ్, ఫెస్టివల్ బ్యాక్గ్రౌండ్ అయితే చూస్ చేసుకొని డౌన్లోడ్ చేసుకున్నాను. సో అది మనకు డౌన్లోడ్ అయ్యిందా లేదా అని చెప్పేసి గ్యాలరీ ఓపెన్ చేశాను అనమాట. గ్యాలరీ ఓపెన్ చేసి క్లిక్ చేసి చూశాను. ఓ ఆల్రెడీ డౌన్లోడ్ అయిపోయింది మనకి ఇమేజ్. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆల్రెడీ ఇన్స్టాల్లో ఉన్న పిక్సెల్ ల్యాబ్ అనే యాప్ అనేది నా దాంట్లో ఉంది. సో ఆ యాప్ ఇన్స్టాల్లో ఉంది కాబట్టి ఓకే చేసేసి పైన మనకి త్రీ డాట్స్ కనిపిస్తాయి. దాంట్లోకి వెళ్ళి ఇమేజ్ సైజ్ క్లిక్ చేయగలనే మనకి ఇక్కడ ఇది వస్తుంది. సో వీటిలో ఏంటంటే యూట్యూబ్ ఛానల్ బ్యానర్ తమ్నైల్ అని ఉండిద్ది. నేను యూట్యూబ్ తమ్నైల్ చూస్ చేసుకున్నాను. మనకి సైజ్ కూడా అక్కడే వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఇది అయిపోయాక మనం బ్యాక్గ్రౌండ్ అదే అయినా ఉంచుకోవచ్చు, అక్కడ ఉన్న కలర్స్ అయినా చూస్ చేసుకోవచ్చు, లేకపోతే మనం డౌన్లోడ్ చేసుకున్న ఇమేజ్ అయినా సరే బ్యాక్గ్రౌండ్ కింద చూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఏదైతే డౌన్లోడ్ చేసుకున్నానో గూగుల్లో నుంచి ఫెస్టివల్ బ్యాక్గ్రౌండ్, సో ఇదైతే నేను బ్యాక్గ్రౌండ్గా చూస్ చేసుకున్నాను అనమాట. సో మనం ఇక్కడ ఏంటంటే రైట్ సైడ్ కింద డౌన్లో కూడా మనకి క్లిక్ చేసుకోవడానికి, స్క్రోల్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఇక్కడ నేను ఇమేజ్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పెట్టుకున్నాక మనకి స్క్రోల్ అంటే అది కదలకుండా ఉండాలంటే దాన్ని మనం ఇమేజ్ లాక్ చేసుకోవాలన్నమాట. సో అక్కడ ఉన్న డాట్స్ పైన ప్లస్ బటన్స్లోకి వెళ్ళేసి చేసేస్తే మనకి లాక్ వచ్చేస్తుంది. సో లాక్ వేసుకోవచ్చు కదలకుండా. ఇప్పుడు నాకు కదులుతుంది కాబట్టి నేను మళ్ళీ ఇక్కడ పైకి వెళ్ళేసి ఆల్రెడీ మళ్ళీ నేను లాక్ వేసేస్తున్నాను దానికి. ఇక్కడ ఏంటంటే నాకు ఈ ఇమేజ్లో ఇటు అటు టూ సైడ్స్ స్తంభాలు ఉన్నాయన్నమాట, పూజవి, దీపారాధన కుందులు, అవన్నీ క్లియర్గా కనిపించాలని నేను స్క్రోల్ చేస్తూ ఉన్నాను. సో ఫైనల్గా నేను సెట్ చేసుకొని దాని మొత్తాన్ని ఇమేజ్ని చాలా చక్కగా సెట్ చేసుకొని లాక్ వేసేసుకున్నాను. సో లాక్ వేస్తే మనకి ఇప్పుడు అది కదలదు అనమాట. ఇక ఇమేజ్ మనం ఏ టెక్స్ట్ చేసినా కానీ దాని మీద ఇంకా ఏ ఇమేజ్ పెట్టినా మనకి ఇంకా కదలదనమాట. సో ఇప్పుడు తీసుకున్న ఇమేజ్కి ఇక్కడ నేను కొంచెం బ్రైట్నెస్ తగ్గించుకుందాం అనుకుంటున్నాను. మనం బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో కింద ఆప్షన్స్లో మనకు బ్రైట్నెస్ ఆప్షన్స్ వస్తూ ఉంటాయి. బ్రైట్నెస్ ఆప్షన్లోకి వెళ్ళి నేను ఆల్రెడీ ఇదిగో ఇలా తగ్గిస్తే కొంచెం లైట్గా వస్తుంది, హండ్రెడ్ మీద పెట్టుకుంటే థిక్గా వస్తుంది, కొంచెమే డిఫరెన్స్ అనిపిస్తుంది మనకి. సో నేను ఇక ఏం చేశానంటే కొంచెం హండ్రెడ్ మీద ఒక వన్ పాయింట్ తగ్గించి పెట్టుకుంటున్నాను. సో బ్రైట్నెస్ ఏంటంటే థిక్గా ఉన్నా ఓకే, లైట్గా ఉన్నా ఓకే, ఏం పర్లేదు, దానివల్ల నో ప్రాబ్లం. సో ఇప్పుడు ఆల్రెడీ నేను ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో నా దగ్గర ఆ ఇమేజెస్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ పైన పెట్టుకోవాలి కాబట్టి తమ్నెయిల్కి. సో నేను ఈ ఇమేజ్ ఆల్రెడీ గూగుల్లోకి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ రిమూవర్ అని ఉంటుంది. సో ఆ బ్యాక్గ్రౌండ్ రిమూవర్లో మనకి ఏదైనా పిక్ పెట్టేస్తే వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ అవుతుంది. సో నేను అది కూడా ఒక వీడియోలో చేసి చూపిస్తాను, బ్యాక్గ్రౌండ్ ఎలా డిలీట్ చేయాలి, రిమూవ్ చేసేయాలి ఇమేజ్ కానీ. సో నేను ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకొని పెట్టేసుకున్నాను ఇమేజ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఇమేజెస్, ఆల్రెడీ నా దగ్గర ఫెస్టివల్ ఇమేజెస్ చాలా ఉన్నాయి. సో వాటిలో నుంచి శ్రీవారి ఏదైతే దేవుడు ఊరేగింపుకు వచ్చిన రథం ఉందో ఆ రథంని కూడా నేను క్రాప్ చేసుకొని కట్ చేశాను అనమాట. సో కట్ చేసుకున్న ఇమేజ్ని మనకి కింద ఆల్రెడీ టైప్స్ ఇచ్చారు, ఏ షేప్లో అయినా పెట్టుకోవచ్చు. సో నేనైతే రౌండ్ షేప్ తీసుకొని క్లిక్ చేస్తున్నాను. సో రౌండ్ షేప్ క్లిక్ చేసి మనకి ఎంత కావాలో అంత సైజే పెట్టుకోవాలన్నమాట. సో ఆ సైజ్ మొత్తం సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాక ఇక్కడ నేను ఏది బాగుంది అని చెప్పేసి నేను సెట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇమేజ్ నాకు రౌండ్ అయితే సర్కిల్ అయితే సర్కిల్, లేదా రెక్టాంగులర్ అయితే రెక్టాంగులర్ అనమాట. సో కట్ చేసుకొని పెట్టేసుకోవడమే. సో నేను ఇక్కడ దేవుడిని హైలైట్ చేసుకోవాలి కాబట్టి రథం వాటికే పెడదామని అనుకుంటున్నాను. సో ఇక్కడ వాటికి క్రాప్ చేసేసి ఓకే చేసుకున్నాను. సో ఆ ఇమేజ్ని తెచ్చి ఇప్పుడు మళ్ళీ నేను ఈ బ్యాక్గ్రౌండ్ మీద పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా మన షేప్స్, ఇప్పుడు మన షేప్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ right side left side dots click చేసుకుంటూ ఇలా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇమేజ్ని కొంచెం చిన్నదానిలాగా చేసుకోవచ్చు, లేదా పెద్దదైనా చేసుకోవచ్చు. సో ఇలా పెట్టుకుంటున్నాను. సో మీకు ఇలా బ్యాక్గ్రౌండ్ పైన ఇమేజెస్ అనేవి టూ టైప్స్గా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఒక టైపు, ఇంకొకటి వచ్చేసరికి నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. నాకు ఫస్ట్ ఇప్పుడు ఇట్లా సెట్ చేసింది బాగోక సెకండ్ కూడా చేశాను అనమాట వీడియోలో, అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసరికి దేవుడికి వారు పోస్తున్నారు అనమాట పిల్లలు, అమ్మ వచ్చేసరికి. సో దీన్ని హైలైట్ చేద్దాం అనుకొని దీన్ని కూడా క్రాప్ చేసుకొని సర్కిల్ చేసేసాను. చేసుకున్న దాన్ని టిక్ చేసుకొని ఓకే చేసుకున్నాను. సో దీన్ని కూడా తెచ్చు తీసుకొని వచ్చేసాను అనమాట. ఇక్కడ మనం ఏంటంటే రొటేట్ చేసుకోవచ్చు ఇమేజ్. ఒకవేళ మీకు రొటేట్ ఆప్షన్లో కావాలంటే ఇక్కడే ఉంటాయి మనకి, ఇక్కడ రొటేట్ రొటేషన్ ఆప్షన్ ఆప్షన్స్ అయితే ఉంటాయి అనమాట. సో వాటిని క్లిక్ చేసుకోవచ్చు. సో ఇది కూడా నేను సర్కిల్ ఆప్షనే తీసుకున్నాను. ఇక్కడ ట్రక్ కూడా పడితే బాగుంటుంది, పూలు అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ట్రక్ కూడా వచ్చేలాగా క్రాప్ చేసుకున్నాను అనమాట. సో ఇలా క్రాప్ చేసుకున్నాను. ఇలా క్రాప్ చేసుకొని ఓకే అయ్యాక మళ్ళీ దీన్ని కూడా బ్యాక్గ్రౌండ్ మీద పెట్టేస్తున్నాను. సో దాన్ని తెచ్చేసి అన్ని రౌండ్ ఇవన్నీ ఒక చోట పెట్టేసుకున్నాను చక్కగా అమర్చుకొని. సో మనం ఇలా ఏంటంటే రౌండ్గా రావాలంటే రౌండ్గా మనం ఫస్ట్ అది ఎక్కడ సెట్ అయ్యిద్ది అన్నది కూడా మనం చూసుకోవాలి. బ్యాక్గ్రౌండ్లో అక్కడ పెడితే నాకు ఎందుకో లుక్ పోతుంది అనిపిస్తుంది, బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ లుక్ పోతుంది అని చెప్పేసి తీసేసి తెచ్చి ఇక్కడ పెట్టినా అనమాట. సో దాన్ని కొంచెం ఇటు జరిపాను. ఫస్ట్ ఏదైతే బ్యాక్గ్రౌండ్ పెట్టానో మనం ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ పైన మనకి ఏంటంటే తమ్నైల్ బాగా హైలైట్గా ఉండాలండి. హైలైట్గా ఉంటే వీడియో బాగా స్క్రోల్ అవుతుంది. సో నేను ఈ రెండు ఇక్కడ పెట్టేసుకున్నాను. అండ్ ఇంకొక ఇమేజ్ కూడా చూస్ చేసుకున్నాను. ప్లస్ బటన్లోకి వెళ్ళి ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్తే మనకి ఇమేజెస్ అనేవి వస్తాయి అనమాట. సో ఇక్కడ ఏంటంటే టెక్స్ట్ టెక్స్ట్లోకి వెళ్ళి అసలు నాకు మెయిన్ టాపిక్ ఏం కావాలి ఏంటి మనం టాపిక్ హైలైట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే మా ఊర్లో భోగి సంక్రాంతి వేడుకలు అని పెట్టేశాను ఫ్యామిలీతో. సో మనం ఏంటంటే హైలైట్గా టెక్స్ట్ ఏది హైలైట్ అవుతుందో వాటిని పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ సంక్రాంతి మరియు భోగి వేడుకలు అని పెట్టేసి కూడా తీసేసాను, ఎందుకంటే మనకు స్టార్ట్ అయ్యేది ఫస్ట్ భోగితో కదా. సో భోగి మరియు సంక్రాంతి వేడుకలు అని పెట్టేసుకున్నాను. సో ఇలా టైప్ చేసుకొని మా ఇంటి సంక్రాంతి మరియు భోగి అని టైప్ చేసుకుంటున్నాను. టైప్ చేసుకున్నాక మనం తెచ్చి ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టాలన్నమాట. మా ఇంటి సంక్రాంతి మరియు భోగి. ఇక్కడికి వెళ్ళాక మనకి కిందకి ఆప్షన్స్ ఉంటాయి. క్యాపిటల్ ఏ అని ఉంటుంది. ఆ యాప్ ఏలోకి వెళ్తే మనకి ఏంటంటే సైజు, ఇమేజ్ యొక్క సైజు, మనం ఏదైతే టెక్స్ట్ ఉందో టెక్స్ట్ యొక్క సైజు, కలరు ఇవన్నీ వస్తాయి అన్నమాట. టెక్స్ట్ స్టైల్స్ కూడా వస్తాయి. సో నేను కలర్ చూస్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో ఎల్లో కలర్ ఉంది. సో ఎల్లో మనకు కనిపించదు కాబట్టి నేను రెడ్ కానీ ఆరెంజ్ కానీ ఇలాంటివి పెడితే, థిక్ కలర్స్ పెడితే మనకి బాగుంటుంది. సో నేను ఇక్కడ రెడ్ చూస్ చేసుకొని ఆప్షన్ క్లిక్ చేశాను. సో ఈ కలర్ బాగుంది అనిపించింది.
ఇది పెట్టేసేసి పక్కనే ఉన్న ఏదైతే టిక్ బటన్ ఉందో ఆ టిక్ బటన్ని మనం టిక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం స్క్రోల్ చేస్తున్నాము, ఎలా పెడితే బాగుండిద్ది టెక్స్ట్, టూ స్టెప్స్ గానా వన్ స్టెప్ గానా పెడితే బాగుండిద్దా అని చెప్పేసి చూస్ చేసుకుంటున్నాను. సో మా ఇంటి సంక్రాంతి మరియు భోగి మరీ లాంగ్ అయిపోతుంది కాబట్టి నేను సింగిల్ లైన్లో కానీ డబుల్ లైన్లో కానీ మనం పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ సైజెస్ ఏది ఓకే చేద్దామా అని చెప్పేసి నేను సెట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇలా పెట్టుకున్నాను. కెపాసిటీ అనమాట. కెపాసిటీలోకి వెళ్తే స్టైల్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే నేను బై మిస్టేక్ మాస్క్ నొక్కేసాను. మాస్క్ నొక్కితే ఏంటంటే అది ఇట్లా వస్తే అది మనకి క్రాస్గా వస్తుంది అనమాట, క్రాస్ అయ్యి. సో దాన్ని తీయడానికి ట్రై చేస్తున్నాను నేను. సో అది ఆఫ్ చేసేసాను ఫైనల్గా. సో ఇప్పుడు మన స్టైల్స్లోకి వెళ్ళా, స్టైల్లోకి వెళ్ళి బీ అయితే బాగా థిక్గా కనిపిస్తుంది అండి. క్రాస్ అయ్యి అయితేనేమో మిడిల్లోది క్రాస్గా వస్తుంది. సో నేను బీ నొక్కాను, థిక్గా నాకు అక్షరాలు అయితే కనిపించాలి కాబట్టి దానికి కూడా కలర్ చేంజ్ చేద్దాం అనుకున్నాను. సో మా ఇంటి సంక్రాంతి మరియు భోగి కింద ఇంకొక టెక్స్ట్ కూడా పెట్టాను, అది కూడా టైప్ చేస్తాను నేను నెక్స్ట్ వచ్చేసరికి. ఇక్కడ షాడోస్ ఇవన్నీ ఉంటాయి. ఏంటంటే షాడో అయితేనేమో మనకి ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్కి క్రాస్గా షాడో అవుతూ ఉంటుంది. సో ఇక్కడ నాకు వైట్ పెట్టుకున్నాను అనమాట. సో అట్లా నేమ్లోనే వైట్ షాడో వస్తూ ఉంటుంది. సో నేను ఇది ఫిక్స్ చేసుకున్నాను, మా ఇంటి సంక్రాంతి మరియు భోగి అని చెప్పేసి. సో ఇలా ఆప్షన్ అయితే పెట్టేసుకొని నేను ఫైనల్గా ఏంటంటే టిక్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ మనకి three D shadow, three D rotate అవన్నీ ఉంటాయి. త్రీ డీ అంటేనేమో ఆ అక్షరాలు మూడుగా కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ న్యూ టెక్స్ట్లోకి వెళ్ళాను. న్యూ టెక్స్ట్లోకి వెళ్ళి ఇంకొకటి అయితే టిక్ టెక్స్ట్ చేస్తున్నాను. ఇంకొక సైడ్ హెడ్డింగ్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను ఏం పెట్టాను, యాక్చువల్గా మా ఇంటి సంక్రాంతి మరియు భోగి అని పెట్టాను. సో ఎలా చేసుకున్నాము ఇలాంటివి కూడా నేను టైప్ చేసి పెట్టేస్తాను అనమాట. సో నాకైతే బాగా నచ్చింది, వీడియో కూడా బాగా స్క్రోల్ అయ్యింది. సో తమ్నైల్ ఏంటంటే మనకి తమ్నైల్లో ఎక్కువగా స్క్రోల్ అవ్వాలి అంటే తమ్నైల్స్ బాగా కనిపించేలాగా ఇంపార్టెంట్ పిక్స్, మెయిన్ పిక్స్ అన్నీ పెట్టుకొని తమ్నైల్ ఎడిటింగ్ బాగుంటే చాలండి, వీడియో ఆటోమేటిక్గా స్క్రోల్ అవుతుంది. సో తమ్నైల్ నీట్గా పెట్టుకోవాలి. ఫ్రీ అండ్ ఈజీ, పిక్స్లై ల్యాబ్లో ఈజీగా మనం ఇలా తమ్నైల్ అనేది చేసుకోవచ్చు. సో మా ఊరిలో ఫ్యామిలీతో అని టైప్ చేసుకుంటున్నాను నేను. టైప్ చేసుకున్న దాన్ని మళ్ళీ వెళ్ళి ఇక్కడ మనం మా ఊరిలో ఫ్యామిలీతో అని పెట్టేశాను. దాన్ని కూడా నేను వెళ్ళి ఇప్పుడు సో ఇప్పుడు ఫైనల్గా నాకేంటి మా ఇంటి సంక్రాంతి మరియు భోగి మా ఫ్యామిలీతో అని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను ఏంటంటే ఏదైతే మా ఊరిలో ఫ్యామిలీతో అన్నది నేను సైజ్ పెద్దది చేస్తుంటే అది చిన్నది అయిపోయింది. నేను క్లిక్ చేస్తుంటే బాగా రావటం లేదు, మరీ బుడ్డది అయిపోయింది అక్కడ. సో దాన్ని నేను తీయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇంకా అదేంటంటే ఎంత ట్రై చేసినా పెద్దది అవ్వట్లేదు. ఇంకా అందుకని డిలీట్ ఆప్షన్ అక్కడ క్లిక్ చేసి ఇక్కడ పైన డిలీట్ ఆప్షన్ ఉంటుంది, ఆ డిలీట్ ఆప్షన్కి వెళ్ళి డిలీట్ చేసేసాను. సో ఇప్పుడు ఫైనల్గా దాన్ని క్లిక్ చేసి ఇంకా నా వల్ల అయితే లేదు ఎంత చూసినా అని డిలీట్ చేసుకున్నాను అనమాట. పెద్దది అవ్వట్లేదు, లాంగ్ అవ్వట్లేదు, చాలా చిన్నది అయిపోయి చేతికి రావట్లేదు. ఇలా పెద్దది చేద్దామన్న జూము.
మళ్ళీ వెళ్ళేసి మనం ఇక్కడ మళ్ళీ ఏదైనా ఇమేజ్ న్యూగా కావాలంటే దాన్ని మనం ఏంటంటే కాపీ చేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ నేను టెక్స్ట్లోకి వెళ్ళి మళ్ళీ మా ఊరిలో ఫ్యామిలీతో అని చెప్పేసి టెక్స్ట్ అయితే మెసేజ్ చేస్తున్నాను అనమాట. సో మా ఊరిలో సో ఫైనల్గా మా ఊరిలో ఫ్యామిలీతో కలిసి సరదాగా. ఇక్కడ ఒక్కొక్కసారి మనం జాగ్రత్తగా చూసుకోవాలంటే టెక్స్ట్ మనం ఇక్కడ టైప్ చేస్తాము, కానీ పైన ఏంటంటే మిస్టేక్స్ వస్తాయి, అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇక్కడ నేను మా ఊర్లో ఫ్యామిలీతో కలిసి సరదాగా దీన్ని కూడా మనం సైజు కరెక్ట్ సైజులో అప్లై చేసుకోవాలండి అక్కడ, ఎందుకంటే మళ్ళీ ఇమేజ్ తమ్నైల్ మీదకి వెళ్తుంది కాబట్టి నేమ్ అనేది టెక్స్ట్ అనేది దాన్ని చూసుకొని సైజ్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి. సో దీనిది ఇది ఇక్కడ నేను ఆల్రెడీ దీన్ని సెట్ చేసేసుకున్నాను మా ఊర్లో ఫ్యామిలీతో సరదాగా అని చెప్పేసేసి. సో దానికి కూడా నేను వేరే కలర్ అప్లై చేసి అలాగే పొజిషన్స్ కూడా మనం కరెక్ట్ సైజులో పెట్టుకోవాలండి. ఏదైతే మనం టెక్స్ట్ పెట్టుకుంటున్నామో దానికి పొజిషన్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వాలి, ఇమేజ్ మీద పడకుండా, తమ్నైల్ ఇమేజెస్ మీద పైన పడకుండా. సో ఇక్కడ వచ్చేసరికి ఇలా పెట్టి చూసాను కానీ ట్రై చేసి నాకు ఎందుకో బాగాలేదనిపించింది. సో నేను మళ్ళీ దాన్ని మార్చేసాను అనమాట. మా ఊర్లో ఫ్యామిలీతో కలిసి సరదాగా నేను ఫస్ట్ ఏంటంటే కలర్ పెట్టేసుకుంటున్నాను, కలర్ పెట్టేసేసుకొని దాన్ని ఓకే చేసుకుంటున్నాను అనమాట. సో ఈ కలర్ పెట్టేసుకొని నేను ఓకే చేసుకొని మళ్ళీ ఏంటంటే మన యొక్క టెక్స్ట్ సైజ్ అనేది చేంజ్ చేస్తున్నాను అనమాట. సైజులోకి వెళ్ళి నేను సైజ్ ఇంత అయితే పెట్టేసుకున్నాను. సో ఇది పెట్టేసుకున్నా మనకు మళ్ళీ ఈ టెక్స్ట్ ఏదైతే ఉందో అది థిక్నెస్ కావాలి కాబట్టి మళ్ళీ వెళ్ళేసి సైజ్ చేంజ్ చేసుకున్నాను. చేంజ్ చేసుకొని ఇక్కడ మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి ఇలా అయితే స్క్రోల్ చేసుకొని కింద నాకు ఆల్రెడీ అన్నీ కనిపిస్తున్నాయి. మళ్ళీ బీ మీద క్లిక్ చేశాను, థిక్నెస్ కావాలి కాబట్టి మనకి. సో ఆ థిక్నెస్ కాడికి వెళ్ళిపోయి నాకు ఏందో ఇక్కడ సెట్ కాలేదు, బాగలేదు అనిపించింది. సో మా ఊర్లో ఫ్యామిలీతో కలిసి సరదాగా ఇలా చేసుకుంటున్నాను, నేను ఇలా సెట్ చేసుకుంటున్నాను. దాన్ని తెచ్చి ఇటు సైడ్ పెట్టేస్తున్నాను. మా ఇంటి సంక్రాంతి మరియు భోగిని తీసుకెళ్ళి రైట్ సైడ్ అయితే అప్లై చేశాను. సో మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి దాని కిందగా కొంచెం పెట్టేసి లాంగ్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకు ఇక్కడ సెట్ అయింది అనిపించింది. సో ఫైనల్గా నాకైతే టెక్స్ట్ వచ్చేసరికి నీట్గా సెట్ అయ్యింది. సెట్ చేసుకున్నాను. మనం సెట్ చేసుకోవాలండి పొజిషన్ బట్టి, అప్పుడే మనకి నీట్గా తమ్నైల్ మీద ఇమేజెస్ ఇవన్నీ కనిపిస్తాయి. సో ఫైనల్గా లుక్ అయితే నాకు ఇలా వచ్చింది. దాన్ని తీసుకెళ్ళి మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు సేవ్ చేసుకుంటున్నాం అనమాట. నేను ఇంకొక ఇమేజ్ చూస్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. సో ఆ ఇమేజ్ కూడా పెడదామనిపించి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు నేనైతే ఈ ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నాను, భోగిపళ్ళు పోసేది. సో ఇది కూడా రౌండ్ షేప్లోనే కట్ చేసుకున్నాను. అన్నీ రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాక నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు. సో దీన్ని కూడా తీసుకెళ్ళి మళ్ళీ మన తమ్నైల్ మీద పెట్టేయడమే. ఫ్రమ్ గ్యాలరీ మళ్ళీ వెళ్ళాను.
మళ్ళీ వెళ్ళి ఆ ఇమేజ్ కన్నా ఇంకొక ఇమేజ్ చూస్ చేద్దాం అనిపించింది. సో ఇప్పుడేమో వేరే ఇమేజ్. సో ఇది కొంచెం క్లియర్గా అనిపించి ఇది తీసాను అనమాట. ఇది తీసి మళ్ళీ సర్కిల్ షేప్లో పెట్టేసి క్లిక్ చేసి ఆప్షన్ అయితే క్రాప్ చేసేసాను. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఇక్కడ పెట్టేస్తున్నాను. రైట్ సైడ్ డౌన్లో పెట్టేశాను ఇంకా దాన్ని తీసుకెళ్ళి. సో ఇలా సెట్ చేసుకుంటున్నాను అనమాట. మూడు అనేవి ఎక్కడ బాగుంటుంది ఏంటి అని చెప్పేసి ఇలా సెట్ చేశాను. కానీ రౌండ్ కన్నా నాకు ఎందుకో రెక్టాంగులర్ షేప్ అయితే బాగుంటుంది, లేదా ఇంకొక షేప్ తీసుకొని ఉంటే బాగుండు అనిపించి నేను చేంజ్ చేశానండి. తర్వాత నాకు ఎందుకో బాగాలేదు అనిపించింది. సో ఇలా ఫైనల్గా మూడు ఎడిట్ చేసుకొని మనం తమ్నైల్ మీద పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఫైనల్గా ఏం చేస్తున్నామంటే ఇక్కడ మనం సేవ్ చేసేటప్పుడు యాడ్ వస్తుందండి. సో ఇక్కడ సేవ్ చేసుకోవడానికి చూస్తున్నాను. ఇంకొక ఇమేజ్ తీసుకున్నాను. సో అది కూడా తీసేసి కట్ చేశాను. భోగి రోజు మంటేసే ఇమేజ్ తీసుకున్నాను అనమాట. అన్ని రౌండ్ షేప్ బాగోవు అని చెప్పేసి దీనికి ఈ షేప్ తీసుకున్నాను. సో చిన్నదిగా చేసేసి పెడదామని అనుకున్నాను. సో ఎక్కడ దాని ప్లేస్ సెట్ అవ్వలేదు, చేంజ్ అవ్వాల, కరెక్ట్గా లేదు, దానికి పొజిషన్ అనేది ఎక్కడ దొరకలే. సో ఇలా అయితే పెట్టేసుకుందాం అంటేనేమో మనకి ఏదైతే టెక్స్ట్ ఉందో అది పొజిషన్ సరిపోవట్లేదు. సో ఫస్ట్ ఏం చేశానంటే ఇక దాన్ని తీసేసి చిన్నదిగా పెట్టేసి సెట్ చేశాను. సెట్ చేసేసేసి అన్ని పొజిషన్స్ కరెక్ట్గా సెట్ చేస్తున్నాను అనమాట. సో మనం ఇలా ఈజీగా తమ్నైల్ అనేది యూస్ చేయొచ్చండి పిక్సెల్ ల్యాబ్లో. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరిన్ని వీడియోస్ ఇలాంటివన్నీ మనం తెలుసుకోవచ్చు అనమాట యూట్యూబ్ కోసం అయ్యి. సో మనకు ఫైనల్గా తమ్నైల్ లుక్ అనేది ఇలా వచ్చింది. Do like, share and subscribe to.